హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ నైట్ వచ్చేసి ఇంకా ఇంక ఇడ్లీ ఇడ్లీ పప్పు అది నానబెట్టేసి ఇంక ఇడ్లీకి అయితే రెడీ చేసేసాను. చూస్తారా మార్నింగ్ అయినప్పటికి ఎంత సాఫ్ట్గా అయితే పిండి రెడీ అయిందో. ఇంకైతే ఇంక ఇప్పుడు అయితే ఇడ్లీ వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇడ్లీకి నానబెట్టామంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇంకా టిఫిన్కి వచ్చేసి, లేదంటే ఇంకేం టిఫిన్ చేయాలి, ఇంకా ఉప్మా చేస్తే తినరు, అది చేస్తే తినరు, అలా ఉంటుంది కదా. ఇంక ఇడ్లీ అయితే ఇంక అందరూ ఇష్టంగా తింటారు. కాకపోతే మనకే కొంచెం చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడైతే నాకు మరీ కష్టంగా ఉంది. ఇంకా అయినా కూడా ఇంకా నిన్నైతే ఇంకా ఇంకా ఎలా అయితే నానబెట్టేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా పచ్చడి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా అక్కడైతే ఇడ్లీ వేసేసాను, ఇక్కడ పచ్చడి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే చాలా తొందరగా అయిపోయింది. ఇంకా అందరికీ టిఫిన్లు పెట్టేశాను. ఈయనకైతే ఇంకా బాక్స్ పెట్టేసాను అనమాట. చాలా సాఫ్ట్గా అయితే ఇంక ఇడ్లీ అయితే వచ్చింది. ఇంకా పుట్నాల చట్నీ అయితే చేశాను. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇలా అయితే రెడీ అయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అందరం చేసేసిన తర్వాత పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. రెండు రోజులకు ఒకసారి వేస్తున్నాను కదా, అయినా కూడా బట్టలు ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. ఇంక ఈ రోజు కానీ వేయకపోతే ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఇంక ఈ రోజు అయితే ఇంక బట్టలన్నీ వేసేస్తున్నాను. ఎండ కూడా మంచిగానే వచ్చింది. ఇంకా ఎండ అయితే చూసుకుని అయితే బట్టలు వేస్తున్నాను అనమాట. లేదంటే మళ్ళీ అక్కడ ఎండబెట్టి ఇక్కడ ఎండబెట్టి కొంచెం కష్టమైపోతుంది. ఇంక ఈరోజు ఎండ వచ్చింది కదా, ఇంకా చాలా హ్యాపీగా అయితే బట్టలు అయితే వేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ వేయలేదు, మార్నింగ్ వేస్తే ఈ పాటికి అయిపోతుంది. ఇప్పుడు వేస్తే ఇంకెలా చూసినా పదిన్నర ఇంకా అలా పదకొండు అవుతుంది ఈ బట్టలన్నీ అయ్యేసరికి. ఎందుకంటే ఇంకా తొమ్మిది గంటల ఆ టైంకి వేస్తున్నాను కదా, కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా టిఫిన్ చేసేసి అయితే ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను. మళ్ళీ ఇంకా ఇవి వేసి టిఫిన్ తిందామంటే చాలా టైం అయిపోతుంది. ఇంకా బట్టలకి కొంచెం టైం అయినా పర్వాలేదు కానీ మనకు మాత్రం టైం కంటే టిఫిన్ తినేయాలండి, లేదంటే నీరసం వస్తుంది కదా. మనం పనులన్నీ చేసుకున్న తర్వాత తిందాంలే అని అని అనుకుంటే కనుక అలా తినకూడదు, ఇంకా నీరసం అయిపోతాము. ఇంకా అందుకని ఇంకా ముందు టిఫిన్ అయితే చేసేసి ఇంకా తర్వాత పనులు అయితే మొదలు పెడుతున్నాను. వేసి కొందికే వస్తున్నాయి, తీసి కొందికే వస్తున్నాయండి. ఇంకా అంటే ఎన్ని బట్టలు అయిపోయినాయి చూసారా. ఇంకా చాలా అయితే ఇంకొక రెండు రోజులకి ఎక్కువ బట్టలు అయితే వచ్చేస్తున్నాయి. గిన్నెలు ఒకటి, బట్టలు ఒకటి చక్కగా ఎక్కువైపోతాయి అన్నమాట. ఇంకా అలా వదిలేస్తే అలా ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంకా రెండే మనకు కొంచెం ఎక్కువ పని కింద ఉంటుంది కదా. ఇంకెక్కడైతే మొత్తం అన్నీ వేసేసానండి. ఆ పాకెట్స్ అవన్నీ చెక్ చేసి వేస్తున్నాను. ఒక్కోసారి ఏదన్నా మర్చిపోయినా అందులో ఉండిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ చెక్ చేసి అయితే వేస్తున్నాను.
ఇంకా మా అబ్బాయి అయితే అందులో ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాడు, తీయకుండా వేసేస్తూ ఉంటాడు. అవన్నీ చూసుకుని అయితే తీస్తూ ఉంటాను నేను. ఇంకైతే ఇక్కడ బట్టలు వేసేసాను కదా, ఇంకో హాల్ అంతా సర్దుకుంటున్నాను అనమాట ఉంది ఇవన్నీని. ఎలా పడితే అలా ఉంటుంది కదా, ఇంకా అలాగే ఓపీ చేసుకుని అయితే సర్దుకుంటున్నాను. ఇంకెక్కడిదక్కడ పెట్టకపోతే ఏదో చిరాగ్గా అనిపిస్తుంది చూడడానికి, మనకే నచ్చదు కదా. అందుకే ఇంకెప్పుడు కొంచెం ఇలా సర్దేసుకుంటూ ఉంటాను నేను. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇవన్నీ కొంచెం పని ఎక్కువనే ఉంటుంది, ఇవన్నీ కొంచెం చిరాగ్గా ఉంటాయి. ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాతే వంటకి ఏంటన్నది ఆలోచించుకుంటాను అనమాట నేను. ఇంక నిన్నైతే ఇంకా అలా సరదాగా బీచ్కి అయితే వెళ్ళానండి. ఇంట్లో చాలా బోర్ కొట్టేసింది, ఇంట్లో ఉండి ఉండి ఇంకెప్పుడు చూసినా ఇంకా వంటగది, వంటలు, వీడియోలు ఇంక ఇదే అయిపోతుంది. ఇంకా నాకు చాలా బోర్ కొట్టింది నిన్న. కొంచెం చల్లటి గాలికి అలా బయటికి వెళ్ళాలి అని అనిపించింది. ఇంక నీరసానికో ఏంటో తెలియదు కానీ బాగా చెమటలు పట్టేస్తున్నది నాకు. ఇంక అందుకని చెప్పేసి కొంచెం బయటికి తీసుకెళ్ళండి అంటే ఈయన ఇంకేం తిట్టకుండా బయటికి తీసుకెళ్లారు. లేదంటే ఎందుకు ఆపరేషన్ ఈ టైంలో నువ్వు బయటికి ఎందుకు అనేసి అంటారు. ఇంక ఇక్కడైతే తుమ్ము వచ్చిందండి. ఆ తుమ్ము తుమ్ముతున్నప్పుడు నాకు ఉంటుంది పొట్టంతా నొప్పిగా ఉంటుంది. మనం ఇంకా కంట్రోల్ చేసుకోలేం కదా, తొంద ఇంకా అలా అంటే ఆపుకోలేము. పైగా ఆ తుమ్ము వచ్చినప్పుడు పొట్టంతా కొంచెం కదులుతుంది కదా, అబ్బా ప్రాణం ఏదోలాగా అయిపోతుంది నాకైతే. ఇంకా పొట్ట ఇది ఇలా పట్టుకుని అయితే తుమ్ముతున్నాను. కొంచెం నొప్పి పడుతుందండి, ఇంకా లోపల కొంచెం చిన్న చిన్న నొప్పులు అయితే ఉన్నాయి. పూర్తిగా తగ్గిపోయింది అని నేను చెప్పలేను కానీ కొంచెం చిన్న చిన్న నొప్పులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఈ బొబ్బర్లు తీసుకొచ్చారు ఈయన. ఇంక ఈ బొబ్బర్లు అయితే ఇంకా కర్రీ ఇంకా టమాటా వేసి వండేద్దామని చెప్పి అయితే ఇంక ఇవి శుభ్రంగా కడిగేసి తెచ్చేసుకుని అయితే ఇప్పుడు చిన్న ముక్కల కింద కట్ చేస్తాను అనమాట. ఈ బొబ్బర్లనే కదా అంటారు, లేదంటే అలసందలు అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారు కదా. మేమైతే బొబ్బర్లు అని పిలుస్తాం అన్నమాట. మీరేమంటారో కామెంట్ పెట్టండి. ఇంకేవైతే చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నానో, తెచ్చిన వెంటనే వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కొంచెం ఎండిపోయి, అంటే మరీ ఎండిపోలేదు, లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయినాయి అన్నమాట, కొంచెం ఎండిపోయినాయి. ఇంకా అయినా కూడా ఏం పర్వాలేదు. మామూలుగా ఉంటే నేను మామూలుగా వండేద్దును, కొంచెం ఎండినాయి అని చెప్పేసి ఇంకో కుక్కర్లో అయితే వేసి వండుతున్నాను అనమాట నేను. ఇంక ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేస్తున్నాను. కొంచెం బాగానే తొందరగానే అయిపోతుందిలే. ఈ బొబ్బర్లు పెద్ద పని పెట్టదు. మామూలు చిక్కుడుకాయలు అవి ఇవి అయితే ఇంకా అన్నీ చూసుకుని కట్ చేయాలి. ఇవైతే బాగానే చక్కగా ఫ్రెష్గానే ఉంటాయి. లో అంటే లోపల ఇలాంటి పురుగులు అలాంటివి ఏమీ ఉండవు అన్నమాట.
ఇంక ఇది కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అంటే చిక్కుడుకాయ టైప్లో ఇంకేమున్నా భలే బాగుంటాయి కర్రీ వచ్చేసి. కాకపోతే కుక్కర్లో వండితే ఒకలా టేస్ట్ ఉంటుంది, మామూలుగా వండితే ఒకలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. అంటే మామూలుగా వండితేనే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎండినాయి కదా, ఇంకా నేను కుక్కర్లో వండేస్తాను, అప్పుడే చక్కగా ఉడుకుతుంది. ఒక రెండు విజిల్లు వేయించామంటే ఇంకా అయిపోతుంది అన్నమాట. ఇంకా ఇంక ఇవి అలాగ రెండు మూడు తీసేసుకుని ఇంక ఇలా మధ్యలో కట్ చేసేసి అయితే కట్ చేసేస్తున్నాను. అలా అయితే తొందర తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇంకా అంటే ఒక్కొక్కటి కట్ చేసి కంటే ఇలా కట్ చేసుకుంటే పని కొంచెం ఈజీగా అయిపోతుంది. అంటే ఇది కూడా చూపించాలా అని అంటారు కొంచెంమంది తెలియని వాళ్ళు ఉంటారు. మనం అంటే వంటలు చేసి చేసి మనకి ఇంకా ఏంటంటారు చెయ్యి తిరిగిన చెయ్యి అయిపోయింది. కాకపోతే అందరూ అలా ఉండరు కదా పాపం. కొంచెం కట్ చేయడం కూడా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో నేర్పితే అవి కూడా నేర్చుకుంటారు. మనకు వచ్చని చెప్పి అందరికీ రావాలని లేదు కదా, కొంచెం మందికి తెలుస్తుంది, కొంచెం మందికి తెలియదు అన్నమాట ఎలా చేయాలి ఎలా కట్ చేయాలి అనేది. అందుకే అది కూడా నేను చేసి చూపిస్తున్నాను. మనమైతే మనం అంటే వంటలో ఆరి తేరిపోయి ఉంటాం కదా, అలా ఆరి తేరిపోయాము. ఏ కాయగూర ఎలా కట్ చేయాలి ఏంటన్నది బాగా తెలుస్తుంది. పాపం ఇప్పుడిప్పుడు పిల్లలకి కొంచెం తెలియదు కదా, అందుకని ఇంకే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అయిపోయింది. ఇంకా అమ్మ అయితే వచ్చిందన్నమాట. అమ్మ వస్తే ఇంకా అమ్మకి ఇచ్చేసాను ఎండబెట్టమని. అన్నీ కొంచెం కొంచెం అందిస్తాను అనమాట. అక్కడ ఒక మెట్టు కొంచెం పెద్దగా ఉంటుంది గుమ్మం దగ్గర. ఆ మెట్టు ఎక్కడం దిగడం కొంచెం నాకు కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. కొంచెం నొప్పి అనిపిస్తుంది పొట్ట, అయినా కూడా నేను ఏదో అలా కుంటుకుంటూ కుంటుకుంటూ ఎక్కేస్తున్నాను. ఈ వీడియో చూసినప్పుడు నాకే నవ్వు వచ్చేస్తుంది. ఎంత ఎంత కవర్ చేసుకుందామని ఎక్కడో చోట తెలిసిపోతుంది అన్నమాట నాకు. ఇంకా పొట్ట నొప్పి ఉంది అని తెలిసిపోతుంది కదా, అంటే నెమ్మదిగా నడుస్తున్నాను మెట్టు ఎక్కినప్పుడు ఇలాగ. నిన్న కూడా ఇంకా బండి బైక్ ఎక్కినప్పుడు కూడా కొంచెం మరీ ఎక్కువ కాదు, అంటే చిన్న చిన్న నొప్పులు అయితే ఉన్నాయన్నమాట నాకు. అయినా కూడా ఎందుకో బయటకు వెళ్ళాలనిపించి ఇంకా నిన్నైతే అలా బయటికి తిరిగి వచ్చాను. అమ్మ అయితే ఈరోజు తిడుతుంది, ఎందుకు ఇప్పుడే కొంచెం కొంచెం బాగుంటున్నావు కదా, మళ్ళీ ఎందుకు బయటికి వెళ్తున్నావు, ఇంకా పూర్తిగా తగ్గనివ్వు పూర్తిగా తగ్గనివ్వు అనేసి అంటుంది. లేదమ్మా నాకు అలా వెళ్ళాలనిపించింది చల్లగాలికి, ఇంట్లో ఉండి ఉండి బోరు కొట్టింది, చిరాగ్గా అనిపించింది నాకు, కొంచెం మూడ్ చేంజ్ చేసుకుందామని చెప్పి అలా వెళ్ళాను అనేసి అంటే, అమ్మ వద్దు వద్దు ఇంకా కొంచెం తగ్గనివ్వు, అప్పుడే కొంచెం తిరుగు, ఇప్పుడు ఏమి ఎక్కడికి వెళ్ళొద్దు, మళ్ళీ ఒళ్ళు కదిలిందంటే మళ్ళీ జ్వరం అలాంటివి వస్తాయి అని చెప్పేసి అంటుంది. సరే అమ్మ అయితేనే అని చెప్పేసి అయితే అన్ననమాట. ఇక్కడ పాపం బాగానే అన్ని బట్టలు ఎండబెట్టేసింది అమ్మ. ఎందుకంటే అవన్నీ ఒకేసారి తేలేకపోతున్నాను. అమ్మ అన్నది నేను తెస్తానులే అన్నీ ఒకసారి అంటే, వద్దులేమ్మా నువ్వు ఎండబెట్టు నేను తెస్తానులే నెమ్మది నెమ్మదిగా ఏం పర్వాలేదు అనేసి అన్ననమాట. అది ఒకసారి తేలేక అలా కొంచెం కొంచెం తెచ్చుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే పాపం అన్నీ ఎండబెట్టేసింది అమ్మ, అన్నీ అందించేసాను. అన్ని పనులు బాగానే చేసుకుంటున్నాను కానీ కొంచెం కొంచెం పనులు అయితే ఇంకా నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా ఈ మాత్రం చేసుకోగలుగుతున్నానని హ్యాపీ ఫీల్ అవుతున్నాను. లేదంటే పాపం ఇంట్లో అందరూ పాపం ఇబ్బంది పడిపోవాలి కదా. మనం ఇంట్లో ఇంక లేడీస్ లేవకపోతే, పనులు చేయకపోతే అసలు అవ్వదండి. పాపం వాళ్ళు ఎంత చేస్తారు. ఇంకా చెప్పాలంటే ఈయనైతే చాలా పనులు అన్నీ చేసి వెళ్తున్నారు, చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నా పని ఏంటంటే కొంచెం ఇలాగ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం, ఏదో నెమ్మదిగా ఎండబెట్టుకోవడం, కొంచెం వంట చేసుకోవడం, ఇదే ఉంటుంది నాకు. పెద్ద పని ఏం ఉండట్లేదు. చూసారా ఎంత ఎండ వచ్చిందో చూసారా, చాలా ఎండగా ఉంది. అక్కడ బట్టలు ఎండబెట్టినా కూడా మీకు కనిపించట్లేదు. ఆ వెలుతురులో చూసారా ఎలా ఉందో వెలుతురు వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కోసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కర్రీ అయితే ఇంక తయారు చేసేస్తాను. బొబ్బర్లు ఇంకా టమాటా వండేస్తాను. ఇక్కడైతే రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసి పక్కనైతే కుక్కర్ పెట్టేసి అందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని అందులో కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం కర్రీ కింద చేసుకోవాలి కనుక కొంచెం రెండు ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇది ఫ్రై కాదు, కూర కింద అన్నమాట. అంటే బొబ్బర్లు టమాటా కర్రీ ఇది వచ్చేసి. ఇంక ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకున్న తర్వాత ఇంకా టమాటా ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఇది కూడా చక్కగా మగ్గనివ్వాలి, ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఉప్పు పసుపు వేసాం కనుక తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా మనం బొబ్బర్లు కోసి పెట్టుకున్నాం కదా, ఇంకా అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అదంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇంకా అలాగా కొంచెం సేపు అయితే ఇంకా సిమ్లో పెట్టేసుకుని ఉంచేసుకోవాలి. మూత పెట్టేసి ఇంకా కుక్కర్ మూత పెట్టకుండానే కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. అంటే ఎలాగ కుక్కర్లోనే కదా వండుతున్నాము, రెండు విజిల్లు వేస్తే మెత్తగా అయిపోతాయి. కాకపోతే అలా కాకుండా ఆయిల్లో చక్కగా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది అన్నమాట. మనం కుక్కర్లో వండినా కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాతే అప్పుడు కుక్కర్ మూత అంటే వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చక్కగా కొంచెం ఇలా మగ్గనిస్తే సరిపోతుంది చూసారా. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం పచ్చి మసాలా ముద్దమాట, అంటే ఏంటంటే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. గరం మసాలా ఏం కాదు, మీరు కావాలంటే గరం మసాలా వేసుకోండి, నేను తినట్లేదు కనుక వేసుకుంటలేదు అనమాట. అలాగన్నా వేసుకోవచ్చు, ఇలా సింపుల్గా అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంక అందులో వచ్చేసి ఇంకా కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకుని ఒక కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. ఒక రెండు మూడు విజిల్లు వేయించుకుంటే సరిపోద్ది. ఇక్కడ విజిల్ అయితే అయిపోయింది.
ఇక్కడ చూసారా, కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. బొబ్బర్లు టమాటా కర్రీ ఇంకా వైట్ రైస్ అండి. ఇవాళ చాలా సింపుల్గానే. ఇంకా తర్వాత వచ్చి ఏంటి బయట సౌండ్ వస్తుంది, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇంతలోగా సౌండ్ వస్తుంది ఏంటని చూసినప్పుడు చూసారా వర్షం ఎలా ఎంత సుప్పనాతి వర్షమో చూసారా, వర్షం అయితే పడిపోతుంది. ఇంకా బట్టలు అయితే ఇంకా తడిచిపోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడి నుంచి తీసేసి ఇంక ఈ పక్కనైతే దండి మీద అయితే బట్టలు అయితే వేసాను. ప్రొద్దుట ఎంత ఎండ తెలుసండి, నేను ఎంత మోసపోయాను చూసారా, ఆ ఎండను చూసి మోసపోయాను. ఇంకా బట్టలన్నీ పక్కనైతే వేసాను, కొన్ని అయితే ఇంకా హాల్లో పెట్టేశాను. ఇంకా వర్షం అయితే ఇంకా అలాగా చాలా పెద్ద వర్షం అయితే వస్తుంది. ఇంక ఇలాగేనండి, సడన్గా ఎండ వస్తుంది, సడన్గా వర్షం వస్తుంది, అసలు ఏంటో తెలియట్లేదు. ఎంత కష్టపడి ఎండబెట్టామో అంతే కష్టపడి బట్టలన్నీ తీసాను. నాకైతే చాలా బాధ అనిపించింది. ఏంటంటే తొందర తొందరగా తీయాలి కదా, వర్షం వస్తే బట్టలు అలాగే తీసాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.